హాయ్ అండి, నేను మీ lucky miriyala. ఈరోజు మనం హెయిర్ ఆయిల్ రెడీ చేసుకుందామండి. ఇంట్లో దొరికే వస్తువులతోటే చేసుకోవచ్చు. అంటే ఒంట్రెక్ మందారాలు తీసుకున్నా నేను. ఇలాగ మధ్యలో కాడ వచ్చిందిగా, కాడను తొడిము తీసేసి ఇలాగ రేకలు వేసుకున్నాను ఇక్కడ. అలాగే ఇది వచ్చేసి గుంటగరడాకండి, కరివేపాకు తీసుకున్నాం. అలాగే అలోవెరా తీసుకున్నానండి. వచ్చేసి ఉసిరికాయలండి, ఎండిపోయిన ఉసిరి ఇలా ముక్కలు చేసుకొని పక్కన ఉంచుకున్నాం. పచ్చి ఉసిరున్నా వాడుకోవచ్చు. ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. మందారాలు, గుంటకరడాకు వేసేసి మిక్సీ పట్టుకుందాం. వాటర్ ఏమి వేయవసరం లేదండి. ఇలాగ మిక్సీ పట్టేసుకుందాం లైట్గా బరగ్గా. ఇలా కరివేపాకు కూడా ఇలాగ దూసేసి బరగ్గా మిక్సీ వేసుకుందాం అన్నిటిని. ఈ అలోవెరా జెల్లీ వేస్తాం కండి, అలివే ఈ వాటర్ తోటే ఇది మిక్సీ ఆన్ చేసాక కళాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం కొబ్బరి నూనె వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇలాగ మనం మిక్సీ వేసుకుంది వేసేద్దాము. బరగ్గా మిక్సీ పట్టుకుంటే చాలండి. ఏ కొబ్బరి నూనె వాడుకోవచ్చు, గానుక్కడ పట్టించుకొచ్చిందైనా సరే ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవచ్చండి. హెయిర్ అయితే అసలు చాలా బాగుండిద్దండి, ఎత్తుగా నల్లగా పిల్లలకు కూడా వాడచ్చు ఈ ఆయిల్. ఇలాగా లో ఫ్లేమ్ మీదే బాగా మనం వేసిన ఈ మందారాలు ఇదంతా వేగిందాక వేపుకుందాం. అప్పుడు ఆయిల్ కలర్ మారిద్దండి. అప్పుడు దాకా వేపుకోవాలి. ఉసిరి ముక్కలు కూడా వేస్తున్నాను నేను. పచ్చి ఉంటే పచ్చివే వేసుకోవచ్చండి. మెంతులు వచ్చేసి ఒక స్పూన్ వేస్తున్నానండి. బాగా ఇవి ఉడికించుకుందాం. ఆయిల్ వచ్చేసి ఒక కేజీ తీసుకున్నానండి. హెయిర్ బాగుండిద్దండి ఇలా రెడీ చేసుకుంటే ఆయిల్. మనం కలబంద డైరెక్ట్గా వేస్తే నూనె అంతా చింది పడిద్దండి. ఇలా గనక లైట్గా మిక్సీ పెట్టుకుని వేస్తే మనకి ఆయిల్ చిందదండి. చక్కగా ఇలా ఉడుకుతూ ఉండిద్ది, కలర్ మారిద్దండి. మనం వేసినవి కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉడికిద్దాం. ఆయిల్లోకి ఈ కలబంద సారం ఇవన్నీ వస్తాయండి. ఇలాగా ఉడికించుకుందాం. ఏందండి ఆయిల్ ఇలాగైతే చాలు. చూడండి ఆయిల్ చక్కగా అనేది మారిందండి. ఆయిల్ గ్రీన్ కలర్ వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలండి. మనం వేసినవి మందార కానీ కలబంద కానీ ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన దాకా వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా గ్రీన్ కలర్ వస్తే చాలండి ఆయిల్. చల్లారినాక మనం వడగట్టుకుందాం. మనకి ఆయిల్ ఆరిపోయిందండి. చూడండి మంచి కలర్ వచ్చేసిందండి ఆయిల్. వడగట్టేద్దాం. ఇది ఇలా ఒక బౌల్ తీసుకొని దీని మీద ఇలా ఒక క్లాత్ వేద్దామండి. ఈ క్లాత్లో ఆయిల్ వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కండి ఒక క్లాత్లో ఇదంతా ఆయిల్ తీసుకుందాం మనం. పల్చటి క్లాత్లో అయితేనే చక్కగా మనకి ఆయిల్ ఒకటే వచ్చిద్దండి. అదే జల్లెళ్ళు అయితే వేస్ట్ అంతా వచ్చేసిద్ది. ఇలా ఆయిల్ అంతా తీసేద్దాం మనం. మనం ఆయిల్ అంతా తీసేసామండి. ఇది ఇలా తిప్పి వచ్చేసింది. ఈ వేస్ట్ పడేసి నేను ఇంత డ్రైగా అయ్యే వరకు మనం ఆయిల్ పిండుకోవాలి. మంచి గ్రీన్ కలర్ వచ్చేసిందండి. మనం గుంటగరడాకు వేసాం కదా, గుంటకరడాకు వేయటం వల్ల మనకి జుట్టు అనేది వైట్ హెయిర్ రాకుండా ఉండిద్ది, చక్కగా బ్లాక్ వచ్చేసిద్దండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుండిద్ది. హెయిర్ అయితే అసలు చాలా బ్లాక్ గా వచ్చేసిద్ది, స్మూత్ గా ఉండిద్దండి. ఇది వచ్చేసి కొబ్బరి నూనె సీసానేనండి. ఈ సీసాలోకి మనం ఆయిల్ వేసుకుందాం.
ఇలా ఆయిల్ రెడీ చేసుకుంటే హెయిర్ చాలా బాగుండిద్దండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఊడిపోయిన చాట కూడా మనకు హెయిర్ కొత్త హెయిర్ బేబీ హెయిర్ అనేది వచ్చిద్దండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.